ఈ రోజున 151 సీట్లు వచ్చినాయి అని చెప్పేసి నువ్వు గర్వంగా చెప్పుకోవటానికి ఆర్పీలు కూడా ఓట్లేసి కీలక పాత్ర పోషించబట్టే ఈ రోజున నీకు 151 సీట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మనం ఏమన్నా సాక్షి పేపర్లో షేర్లు ఇమ్మని ఏమైనా అడిగామా? లేదంటే భారతీ సిమెంట్ ఫ్యాక్టరీలో ఏమైనా వాటాలు ఇమ్మని చెప్పేసి ఏమైనా అడిగామా? లేదా కొత్తగా ప్రజల డబ్బుతో కట్టుకున్న తాడేపల్లిలో నివాసంలో మాకేమన్నా ఇండ్లు ఇవ్వని చెప్పేసి మనం ఏమన్నా అడిగామా? కాదు కదా. కాదు, మనం అడుగుతున్నది ఏంటి? కానీ వేతనం లేక 5 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నామయ్యా, మా వంక చూడు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. కాబట్టి అది కూడా తప్పేనా? మరి ఆ రోజు జగన్ పాదయాత్ర సందర్భంగా నేనున్నాను అని అంటే మనకు అండగా ఉంటారని చెప్పేసి అనుకున్నాం. నేను విన్నాను అంటే మన కష్టాలు వింటారని చెప్పేసి అనుకున్నాం. కాబట్టి మన అండగా ఉంటానని అలాగే మన కష్టాలు వింటామని చెప్పేసి పాదయాత్రలో నేను చెప్పిన మాటలకి ఇప్పుడు చేస్తున్న చేటలకి సంబంధం లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే రాజన్న రాజ్యం రాజన్న రాజ్యం అని చెప్పేసి ఏదైతే నేను ఆంధ్రప్రదేశ్ లో రాజన్న రాజ్యం తెస్తామని చెప్పేసి జగన్ గారు ప్రకటన చేశారో ఆ రాజన్న రాజ్యం అవ్వాలంటే ఆర్పీలు కూడా చేయూతనిస్తేనే నీకు రాజన్న రాజ్యం వస్తుంది తప్ప వేరే రాజ్యం పరిస్థితి లేదు. కాబట్టి రాజన్న రాజ్యం అని నువ్వు అనుకున్నటువంటి కలలు నెరవాలంటే ఆర్పీలకు సంబంధించినటువంటి న్యాయమైన డిమాండ్లు 5 నెలలు అంటున్నారు జగన్ గారు, నేను జీతం తీసుకోను, ఒకే ఒక్క రూపాయి జీతం తీసుకుని పనిచేస్తానని. నీకు సాక్షిలో షేర్లు వస్తుంది, ఆదాయం వస్తుంది కాబట్టి, భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది కాబట్టి నీకు రూపాయి అంటే రూపాయి తీసుకోపోయినా బతకగలవు. కానీ నువ్వు చేసినటువంటి పాపం ఇసుక విధానం అని చెప్పి కొత్త ఉన్నటువంటి ఇసుకలకు సంబంధించినటువంటి కొత్త విధానం తీసుకొస్తానని ఇసుక రీతులు మూసేయడంతో మన భర్తలకు కూడా ఈ రోజు పనిలేని దొరకనటువంటి పరిస్థితి వచ్చింది కదా. మరి నువ్వు ఎట్లా కొత్త విధానం తీసుకొచ్చి విప్లవాత్మక మార్పులు ఆంధ్రప్రదేశ్ లో తీసుకొస్తావో నాకు అర్థం కావట్లేదు. అందుకనే ఇది రాజన్న రాజ్యం కాకుండా రాజన్న రాజ్యం లేకుండా తిక్కన్న రాజ్యం లాగా ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజున జగన్ గారు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి జగన్ కు ఒక మాట ఏంటంటే మాట తిప్పడు మడం తప్పడు. నువ్వు ఆర్పీలకి 5 నెలల వేతన బకాయిలు చెల్లించు, 10,000కు సంబంధించిన జీవో రిలీజ్ చేయి, ఆ రిలీజ్ చేసినటువంటి జీవోని ఆళ్ళ ఖాతాలో జమ చేయి, గుర్తింపు కార్డులు ఇవ్వు, మాకంటూ ఒక గుర్తింపు అని చెప్పేసి అడిగినప్పుడు అప్పుడు నువ్వు మాట తిప్పని జగన్ అన్నగా మడం తిప్పని జగన్ అన్నగా అప్పుడు మేము పిలుస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.